ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షంగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. విశ్వాసము కృపచేత, కృప ద్వారా రక్షణ అనే అంశాన్ని మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు ఎనిమిది ప్రకారం మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుడి వరమే. నిజంగా క్రైస్తవ జీవితం యొక్క ప్రారంభము రక్షణతో మొదలవుతుంది. ఎలాగు దాన్ని మనం పొందుకోగలము? విశ్వాసం ద్వారానే కదా. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపములను మనము ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఒకటో యోహాను ఒకటి ఏడు తొమ్మిది వచనాలు. విశ్వాసముతో సిలువ వేయబడిన క్రీస్తునకు మనం ప్రార్థన చెయ్యాలి. యేసయ్యా, నీవు నా కోసం పరలోకం నుండి భూలోకానికి దిగివచ్చితివి. నా పాపముల నిమిత్తము సిలువ వేయబడితివి. నీ రక్తము నా పాపములను కడుగుచున్నది విశ్వసించున్నాను. నా కోసం చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచితివి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చెయ్యాలి. అదే మేము ప్రకటించుతున్న విశ్వాస వాక్యం. ఎందుకంటే ఈ విధంగా పాడ్కాస్ట్ ద్వారా, మీడియా ద్వారా, రేడియో ద్వారా దేవుని యొక్క విశ్వసతను, దేవుని యొక్క ఆ విశ్వాసము చెరగొన్న మేము దేవుని కొరకు ఎదురు చూసేవారుగా, సువార్త ప్రకటించేవారుగా ఉంటున్నాం. యేసు ప్రభువుని మన నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపినని మన హృదయమందు విశ్వసించిన ఎడల నీవు నేను రక్షింపబడతాం. రోమీయులు పది ఎనిమిది తొమ్మిది వచనాలు. రక్షణ కార్యక్రమంలో మొదటిది విశ్వాసమైతే రెండోది కృప. నల్లని మేఘాల మీద చల్లని గాలి తగిలినప్పుడు వర్షం కురుచున్నదని మనందరికీ తెలుసు. విశ్వాసం ద్వారా దేవుని కృపచేతనే మనం రక్షింపబడుతున్నామని మనం విశ్వసించాలి. కాబట్టి మన రక్షణ పొందుటలో ఆగిపోకుండా మన కుటుంబీకులందరూ రక్షణలోకి వచ్చేలాగున, మనకు తెలిసిన బంధువులు, స్నేహితుల్ని దేవుని వైపు నడిపించేలాగున మనము మన ఇంటి వారును రక్షణ పొందేటట్లు మనం కృషి చేయాలి. అపోస్తుల కార్యములు పదహారు ముప్పై ఒకటిలో ఉన్న మాట, ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందెదరు. ఈ వాగ్దానమును మనం పట్టుకొని విశ్వాసముతో దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగుతూ ప్రార్థన చేసుకోవాలి. మన ఇంటి వారందరినీ రక్షణ పొందుటకు దేవుని చిత్తం కదండి. కాబట్టి ఆనాడు నోవాహును బట్టి నోవాహు కుటుంబం అంతా ఓడ ద్వారా రక్షింపబడుతుంది. లోతును బట్టి తన కుటుంబం అంతా నాశనం నుండి తప్పింపబడినది. యెరికోవాసియగు రాహాబు అను వేశ్య ప్రభువును విశ్వసించుట ద్వారా అవిధేయులతో కూడా నశించకుండా తన ఇంటి వారిని రక్షించుకొనెను అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. శ్రోతలారా, దేవుని బిడ్డలారా, మనము విశ్వసించిన యెడల రక్షణ మన కుటుంబం అంతటికీ వర్తిస్తుంది, వస్తుంది. గ్రహిద్దామా? మన కుటుంబం అంతా రక్షణ అనే వాడలోనికి రావాలని ఆశపడదాం, వారిని కాపాడదాం. చివరిగా ఒక మాట, రోమీయులకు రాసిన పత్రిక పది పదకొండులో ఉన్న మాట, ఆయన యందు విశ్వాసముంచు వాడెవడునూ సిగ్గుపడడని లేఖనాలే చెప్పుచున్నాయి. మన ఏ అవసరతైనా రక్షణ అనుభవంలోకి వచ్చిన నీవు నేను విశ్వాసము ద్వారా ఆయన కృపచేతనే మనం రక్షింపబడి ఉన్నామని నమ్మిన ఎడల మన జీవితాలు దేవుని సన్నిధిలో యుక్తముగా ఉంటాయని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అట్టి రీతిలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. విశ్వాసము ద్వారా కృప పొందుదాం. రక్షణ అనుభవంలోకి రావాలని దేవుడు కోరుతున్నాడు. అట్టి రీతిలో దేవుడు మనల్ని నడిపించేలాగున ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.